Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. నేను ఈ వీడియో అయితే చూసారు కదండి, నిన్న విన్ను బర్త్డే సెలబ్రేషన్ అయితే పెట్టాను కదా, ఇది నెక్స్ట్ డే అనమాట. అంటే ఈ రోజు సండే. ఈ రోజు నేను మటన్తో రెసిపీస్ అయితే చేశానండి. ఒక 3 రెసిపీస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి దాకా చూసి ఒక లైక్ చేయండి. ఎలా ఉన్నది ఏంటన్నా తప్పకుండా కామెంట్ చేయండి. సో ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అయితే నిన్న ఇంకా నైట్ అయితే ఇంకేమీ క్లీన్ చేయలేదండి. ఇంకేక్ కటింగ్ చేశారు, ఇంక తర్వాత డిన్నర్ చేసామా, ఇంకా పడుకున్నాం అనమాట. ఇంకేం క్లీనింగ్ చేయలేదు. ఇంకా మార్నింగ్ లేచి నేను గిన్నెలు తోమేసి ఇంకా స్టవ్ ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇల్లులన్నీ తుడుచుకొని ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి, ఉప్మా చేశాను. అయితే మొన్న మా హస్బెండ్ నాన్ వెజ్ తీసుకొచ్చారు కదండి, అంటే చికెన్, మటన్, ఫిష్ ఇవన్నీ తీసుకుని వచ్చారు కదా. అప్పుడు మటన్లో నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇంకా ఉప్పు కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టాను కదండి. సో ఇప్పుడైతే మటన్ అయితే తీయేసాను. అది ఐస్ కరిగేదాకా ఉంచుకున్న తర్వాత ఇప్పుడైతే కుక్కర్లో అయితే వేసుకున్నానండి. ఇక్కడ వాటర్ టిన్ ఇక్కడికి ఎందుకు వచ్చింది అని అనుకుంటున్నారా? చెప్పాను కదా అది ఎన్నో రోజులు ఉండదు, అది వంగిపోతుంది అని చెప్పాను, వంగిపోయింది అనమాట. సో మళ్ళీ దాని ప్లేస్లోకి అదే వచ్చేసింది. ఇంకా అక్కడ పెట్టేశాను అనమాట. ప్రస్తుతానికి కుక్కర్లో మటన్ అయితే వేసాను కదండి. ఎందుకు ఇప్పుడు ఉడికిస్తున్నానంటే పిల్లలు అయితే మటన్ తినట్లేదు అనమాట. వాళ్ళు అసలు మటన్ సరిగ్గా తినరు, అందుకే మటన్ తీసుకురావడం కూడా చాలా తక్కువ. సో ఈ రోజు ఏం చేస్తానంటే నేను సగం మటన్ కీమా చేస్తున్నాను, సగం వచ్చేసి మటన్ గోంగూర కర్రీ అయితే చేస్తున్నాను. సో ముందైతే ఉడకబెట్టేస్తున్నాను. మటన్ కీమా కర్రీ ఎలా చేస్తారన్న చూపిస్తాను, ఇంకా మటన్ గోంగూర కూడా చూపిస్తానండి. స్కిప్ చేయకుండా చూడండి. అయితే మటన్ పెట్టేశాను అనమాట, కుక్కర్లో వేసి స్టవ్ మీద పెట్టేశాను. దానికి విజిల్ పెట్టడం మర్చిపోయాను, ఎందుకంటే ఇంకొన్ని పక్క నుంచి పిల్లలు ఏమో ఆకలి ఆకలి అంటున్నారు. అందుకే నిన్న సేమియా కాసాను కదా, ఆ సేమియా అయితే ఫ్రిడ్జ్ లో పెట్టాను అనమాట. సో అదైతే వేసి ఇచ్చేసాను విరాజ్కి. విన్నుకేమో గులాబ్ జామ్ కావాలన్నది, సో విన్ను కూడా గులాబ్ జామ్ వేసి ఇచ్చేసి ఇంక నేను కూడా గులాబ్ జామ్ తీసుకుని తినేసాను అనమాట. గోంగూర మటన్ అన్నాను కదా, గోంగూర ఎక్కడిది, ఇక్కడ గోంగూర దొరుకుతాను అన్నాను కదా, ఇది ఎక్కడిది అని అనుకుంటున్నారా? అయితేనండి నిన్న విన్నుకి కేక్ తేడానికి వెళ్ళినప్పుడు నాకు కొన్ని వెజిటేబుల్స్ కావాల్స్తే మార్కెట్కి అయితే వెళ్ళాము.
భాష బేరం భాష, ఇంకో భాష చిన్న ఇంకో భాష మనకి తెలుగు, తెలుగు,
మనం ఏ భాష మాట్లాడుతున్నాం? తెలుగా. ఇక్కడ వాళ్ళు
హిందీ, గుజరాతీ,
ఇంకా ఏం భాష వచ్చి చెప్పు.
హిందీ ఇంకేమో తెలుగు, రెండు వచ్చు.
హిందీ మాట్లాడు.
तुम क्या कर रहे हो?
చెప్పు, పర్లేదు. ఎలా చూడు, ఇక్కడ ఎవ్వరు లేరు సిగ్గుపడ్డానికి. మా మమ్మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని హిందీలో చెప్పు.
मेरे मम्मी चैनल सब्सक्राइब करो और मेरे बहुत बहुत वीडियोस कर दिए।
ఇంకా
उनका
లైక్ చేయండి,
और लाइक करो
కామెంట్ और कमेंट
और कमेंट सब्सक्राइब पूरा करो और कमेंट सब्सक्राइब पूरा करो। Bye bye.
Bye bye.
कल मेरा बर्थडे हुआ।
हो गया बर्थडे।
ఏం కాదు. భాష को चटना।
ఏంటి?
ये मेरा भैया भाषा बोलता है। भाषा में मैथ, हिंदी, गुजराती, इंग्लिश, नहीं तो तेलुगु, वो सब बात करते हैं। वो तुम लोग क्या भाषा बात करते हो वो बोलते हैं।
సిగ్గుపడకు, మాట్లాడు. అంటే నూడిల్స్ చేశాను కదండి, దాంట్లోకి క్యారెట్ క్యాప్సికమ్ లేదనమాట, తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళాను. అక్కడికి వెళ్ళగానే నాకు గోంగూర అయితే కనిపించిందండి. ఏంటి ఇన్ని రోజులు లేదు ఇక్కడ ఎలా కనిపించింది ఏంటి అని చెప్పేసి నేనైతే గోంగూర అయితే తీసుకున్నాను. అక్కడ భరూచ్లో ఉన్నప్పుడు అయితే లేదండి, అక్కడ ఎక్కడ అమ్మలేదనమాట. ఇక్కడికి వచ్చినప్పటికి ఫస్ట్ టైం చూసాను, ఇంక తీసేసుకున్నాను. ఆవిడేమో ఎంత ఎంత అడుగుతుంటే ఆవిడ బిజీగా ఉందేమో వినిపించుకోవట్లేదు. మా హస్బెండ్ ఏమో నీకు కావాలంటే తీసుకోలేదంటే ఆవిడ పెట్టే అని అన్నారు. సరేలే అని చెప్పేసి నేను తీసుకున్నాను. నీకు రేట్ అవసరమా, కావాలంటే తీసుకో అని చెప్పేసి అన్నారు. మా హస్బెండ్ అంతేనండి, ఏదైనా రేట్ అడిగితే రేట్ ఎందుకు, నువ్వు కావాలంటే తీసుకో, అవసరం లేకపోతే వదిలే అని చెప్పేసి అంటారనమాట. సో అలా నాకు ఎంత తీసుకున్నారో తెలియదు కానీ ఇంకా గోంగూర కూడా కట్ తీసుకున్నాను. సో అదనమాట, గోంగూర అయితే ఇక్కడ కూడా ఉంటుంది. సో ఈ కాడి నుంచి అయితే గోంగూర రెసిపీస్ కూడా చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను గోంగూర మటన్ చేస్తానన్నాను కదా, సో గోంగూర అయితే పిల్లలిద్దరికి ఇచ్చానండి వాళ్ళమని. ఈ లోపల మటన్ అయితే ఉడికిపోయింది అనమాట. అందులో మెత్తని ముక్కలన్నీ తీయేసి నేను ఇలాగ చాపర్లో అయితే వేసానండి. చాపర్లో వేసి ఇలాగ బాగా పేస్ట్ లా చేయకూడదు అనమాట. కచ్చాపిచ్చా కింద ఎలా గ్రైండ్ అవుతుందో అలా కూడా దీన్ని కూడా అలా చేసుకోవాలి. ఇందులో కూడా మెత్తగా ఏం అవ్వదులేండి, ఇలా చిన్న చిన్న పీసెస్ కింద ఉంటాయి. ఇలా ఉడకబెట్టి చెయ్యాలా మామూలుగా చేయకూడదా అంటే మామూలుగా కూడా చేసుకోవచ్చు. ఇలా ఉడికితే ఏంటంటే దానికి పీసెస్ కింద వచ్చేస్తుంది అనమాట. అలాగే పిల్లలు ఇష్టంగా తినేస్తారు, అది మటన్ అని కూడా తెలియదు. సో మటన్ తినలేని వాళ్ళు కూడా ఇలా పెట్టండి, చికెన్ లాగా అనిపిస్తుంది అనమాట. కడాయిలో ఆయిల్ అయితే వేసుకున్నానండి, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది అనమాట. అలాగే ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చి అయితే వేసాను అనమాట. ఇది పిల్లలకి కాబట్టి కొంచెం కారం తక్కువ వేసి చేస్తున్నాను. సో అది ఫ్రై అవుతా ఉన్నది. వీళ్ళనైతే గోంగూర కట్ చేయమంటే చూడండి, మా అమ్మాయి ఏమో ఇలా సిజా తీసుకునేమో దాంతో కట్ చేస్తుంది, మా అబ్బాయి ఏమో రెండు చేతులతో అవి పట్టుకుని చూడండి ఆడుతా ఉన్నాడు అనమాట అలాగా. సో కట్ చేయండి రా బాబు అని చెప్పేసి వాళ్ళిద్దరికి అప్పు చెప్పాను. అది కూడా ఎలా చేశారో చూపిస్తానులేండి, స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఇప్పుడు ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై అయినాయి. ఇందులో కొంచెం పసుపు ఇంకా సాల్ట్ అయితే యాడ్ చేశానండి. ఇంకా మొత్తానికి సరిపడగా ఇప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేసాను. సో ఈ విధంగా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల పిల్లలిద్దరు అయితే సైడ్ నుంచి సైకిల్ తొక్కుతా ఉన్నారనమాట. ఇంకా కొత్త సైకిల్ కదండి, ఇంకా తొక్కుతానే ఉన్నారు. ఇంకా వీళ్ళైతేని కిందకి తీసుకెళ్ళాలి, కిందకి తీసుకెళ్ళలేదు. సో కింద తీసుకెళ్తే కొంచెం ఫ్రీగా తొక్కుతారు కదా, సో ఈవినింగ్ తీసుకెళ్దాంలే అని చెప్పేసి అనుకుంటున్నాను. కాకపోతే అప్పుడు దాకా లాగుతున్నారండి, ఇంక ఇంట్లో తొక్కుతానే ఉన్నారు. లోపల ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయి, ఆల్రెడీ నేను మటన్లో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను కాబట్టి ఇక్కడ 1 స్పూన్ వేసుకున్నాను అనమాట. సో 1 స్పూన్ వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. సో ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న మటన్ కూడా వేసేసుకోవాలి, అదే చాప్ చేసుకున్న మటన్ కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మనకు ఆయిల్ అంతా కనిపించదండి ఇప్పుడైతే మటన్ వేసిన తర్వాత, ఎందుకంటే మటన్ని మనం చిన్న చిన్న పీసెస్ కింద అయిపోయినాయి కాబట్టి అదంతా లాగేసుకుంటది అనమాట. మనకి మటన్ ఉడికినప్పుడు అంటే వాటర్ వేసిన తర్వాత ఉడికినప్పుడు మనకి పైకి వస్తుంది అనమాట. సో ఈ మటన్ అయితే వేసాం కదండి, అంటే కీమా వేసాం కదా, కీమా ఫ్రై అయిన తర్వాత ఇందులో కారం, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా అయితే వేసుకున్నాను. ఇందులో ఇంక ఉప్పు అయితే వేయట్లేదు, ఆల్రెడీ ఫస్ట్ వేసేసాను కాబట్టి పసుపు, ఉప్పు ఇంకా అదైతే వేయవలసిన అవసరం లేదనమాట. సో ఆ మసాలాలన్నీ వేసి ఒకసారి మూత పెట్టేశాను. సో చూసారు కదండి, అది పూర్తిగా అది వలలేదు చేయలేదు, మొత్తం అన్ని అలా గత్తర చేసి పాడేశారనమాట. తర్వాత వెళ్ళి నేను ఒలుచుకున్నాను. అయితే ఈ లోపల అది ఒలిసి లోపల ఇది కొంచెం మాడట్టింది, కాకపోతే బాగానే ఉంది క్రిస్పీగాని. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. సో ఈ విధంగా వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. మనకి మటన్ ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఇంకా అంత ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదండి, కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ లోపల నేను గోంగూర అంతా ఒలిచేసాను. సో మొత్తం అంతా ఎక్కువ అయిపోద్ది కాబట్టి ఒక సగం తీసి ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేస్తున్నాను. సో ఈ స్టోరేజ్ బాక్స్ లో పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకో సగం వచ్చేసి నేను ఇప్పుడు మటన్లో అయితే వేస్తాను. అయితే ఇప్పుడు మటన్ అయితే నేను ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాను కాబట్టి చాలా సింపుల్గా అయిపోతుంది కర్రీ అయితేని. సో ఫస్ట్ అయితే గోంగూరని ఇలా ఆకులు తీసేసి కట్ చేసుకుని కడిగేసుకున్నాను అనమాట. సో అందులో నీళ్ళు ఉంటాయి కాబట్టి కొంచెం అలా చిల్లులు గిన్నెలో వేసి పక్కన పెట్టాను. ఈ లోపల అయితే ఇది ఉడికిపోయిందండి. ఒకసారి ఉప్పు కారం అన్ని చెక్ చేసుకుంటున్నాను అనమాట. అంటే కొంచెం స్పైసెస్ అన్ని తక్కువనే వేసాను పిల్లల కోసం అని చెప్పేసి. ఇంక తీసి పక్కన పెట్టేసి ఇంక వేరే కడాయి అయితే పెట్టుకున్నాను కర్రీ కోసము. సో కడాయి పెట్టుకున్న తర్వాత అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకున్నాను 1 స్పూన్ దాకాని. ఇందులో ముందుగా కడుక్కున్న గోంగూర కూడా వేసేసుకుని మూత పెట్టేసుకోవాలన్నమాట. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. అది బాగా అందులో నుంచి వాటర్ వచ్చి ఉడికిపోతుంది అనమాట. సో ఈ విధంగా మూత పెట్టుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత ఇంకొన్ని మొత్తం అంతా ఈ విధంగా అయితే అవుతుంది అనమాట. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకుని మ్యాష్ చేసుకున్నాం అనుకోండి, మనకి పేస్ట్ లా అయిపోతుంది. కావాలంటే మిక్సీలో వేసుకోవచ్చు, నేనైతే మిక్సీలో ఏమీ వేయలేదు, ఓన్లీ ఈ విధంగానే నేను మ్యాష్ చేసుకున్నాను అనమాట చేత్తోటే. సో ఇది లోపల పక్కన పెట్టాను. బట్టలు అయిపోయినాయి. సో బట్టలు ఆరేద్దామని చెప్పేసి బాల్కనీలోకి అయితే వచ్చానండి. వర్షం అయితే వచ్చేలా ఉంది, మొత్తం అంతా మేఘం పట్టేసి మబ్బు మబ్బుగా ఉందన్నమాట. ఈ వీడియో ఈ రోజు అప్లోడ్ చేస్తానంటే సాటర్డే అప్లోడ్ చేస్తానా సండే అప్లోడ్ చేస్తానన్నా తెలీదు. ఇది లాస్ట్ సండే వీడియో అనమాట. విన్ను బర్త్డే అయిన నెక్స్ట్ డే అనమాట.
అయితే ఇప్పుడే విరాజ్ని అయితే స్కూల్లో దేవెట్టి వచ్చానండి. మార్నింగ్ నుంచి అయితే వాయిస్ ఇవ్వడం అవ్వలేదన్నమాట. 12 అవుతుందండి. 12 కూడా కాదు, ఇప్పుడు టైం ఎంత అవుతుంది, 12:30 అయితే అయ్యిందనమాట. ఇప్పుడు ఇంకా నేను లంచ్ కూడా ఏం ప్రిపేర్ చేయలేదు. సో ప్రిపేర్ చేయాలి. ఇది అవుతే ఈ రోజు అప్లోడ్ చేస్తాను, లేదంటే రేపు అప్లోడ్ చేస్తాను. వీడియోస్ టయానికి అప్లోడ్ చేయలేకపోతున్నానండి. 1 o'clock upload చేద్దాం అనుకుంటున్నానా, అదేమో లోడింగ్ అవి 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 ఎప్పుడుకో అప్లోడ్ అవుతుంది. 3 కల్లా పెడుతున్నాను వీడియో. సో నాకేమో యూస్ రావట్లేదు, ఏంటో అలా జరుగుతూ ఉందన్నమాట. ఇది సాటర్డే నాకు అసలు ఖాళీగా ఉండదండి. ఇంకా అందుకే ఈ రోజు ఇప్పుడైతే వాయిస్ ఇస్తున్నాను. ఎలా అయినా కొంచెం లేట్ అవుతుంది వీడియో అప్లోడ్ చేయడానికి. ఈ రోజు అయితే అప్లోడ్ చేసేస్తాను అని అనుకుంటున్నాను. సో అదనమాట. మటన్ గోంగూర కర్రీలోకి అయితే వెళ్ళిపోదామండి. గోంగూర అయితే ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాను కదా, అదైతే పక్కకు బౌల్లో తీసేసుకున్నాను. ఆ కడాయి ఏం చేశానంటే మళ్ళీ ఒకసారి కడిగేసుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మాడిపోద్దేమో అని చెప్పేసి కడాయి కడిగేసుకుని ఇప్పుడు అందులోనే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని అందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. అందులోనే కొంచెం పసుపు, సాల్ట్ అయితే వేసుకున్నాను అనమాట. వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న మటన్ కూడా వేసేసుకోవాలి. సో ఈ మటన్లో వచ్చిన వాటర్ అయితే కర్రీలో అయితే వేయట్లేదండి. దాన్ని ఈవినింగ్ వచ్చేసి సూప్ అయితే కాస్తాను. సో చాలా బాగుంటదండి. వర్షాకాలం ఇలా సూపు వేడి వేడిగా తాగాలనిపిస్తుంది కదా. మటన్ సూప్ ఎలా చేసుకోవాలన్నది చూపిస్తాను. సో ఇప్పుడైతే మటన్ అయితే వేసేసాను కదండి. ఇందులో అయితే కారం అయితే వేసాను అనమాట. కారం వేసి ఒకసారి బాగా కాసేపు మగ్గించుకున్నాను. అది మగ్గిన తర్వాత ఇందులో ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఇందులో అయితే ఎక్కువ వాటర్ ఏమి వేయట్లేదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ మటన్ ఉడకబెట్టేసుకున్నాను కాబట్టి అంత వాటర్ ఏం పట్టదు. సో ఈ విధంగా వాటర్ వేసుకుని మూత పెట్టుకుని అది ఒక మరుగు వచ్చేదాకా ఉంచుకున్నాను. అది ఒక మరుగు వచ్చిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న గోంగూర అయితే యాడ్ చేసుకోవాలండి. యాక్చువల్లీ గోంగూర వేరే రకంగా కూడా చేస్తారు. ఈ గోంగూర ఉడకబెట్టుకున్నప్పుడే పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకొని అది మిక్సీ చేసుకుంటారు. సో ఇలా నేనైతే సింపుల్గా అయితే ఈ విధంగా చేసేసాను. సో చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే గోంగూర అయితే వేసేసాను కదా. గోంగూర వేసిన తర్వాత కొంచెం టైట్గా అనిపిస్తుంది అనమాట. అందుకే కొంచెం వాటర్ అయితే వేసాను. ఇంకా వాటర్ వేసి ఒక 2 మినిట్స్ ఉడకనిచ్చామంటే మనకి మటన్ గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోద్ది అనమాట. అబ్బా చాలా టేస్టీగా ఉన్నదండి కర్రీ అయితేని. నాకు చాలా అంటే చాలా నచ్చింది. మా హస్బెండ్కి అయితే ఇంకా బాగా నచ్చింది. సో పిల్లలు కూడా తిన్నారండి. వాళ్ళు తిన్నారేమో అనుకున్నాను కానీ నైట్ డిన్నర్లో అయితే వాళ్ళు వేసుకొని తిన్నారు. సో అది కర్రీ అయితే రెడీ అయిపోయింది. కావాలంటే కొత్తిమీర వేసుకోవచ్చు, నేనైతే ఏమీ యాడ్ చేయలేదన్నమాట. ఈ రోజు సండే అన్న కర్రీస్ మాత్రం చాలా బాగా కుదిరినాయండి. చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. చాలా త్వరగా కూడా అయిపోయింది, ఎందుకంటే ముందే తెచ్చి ఉంచారు కాబట్టి అయిపోయింది. లేదంటే 3 అయితే అయిపోతుంది మేము లంచ్ చేసినప్పటికి. ఇంకా పిల్లలకైతే వేడి వేడిగా తీసుకెళ్ళి పెట్టేశానండి. వాళ్ళు తినేసి ఇంకా పడుకున్నారనమాట. ఇంకా మేమైతే తినలేదు, మా హస్బెండ్ వస్తారేమో అని చెప్పేసి చూస్తున్నాను. ఆయన లంచ్కి వస్తానని చెప్పేసి అన్నారనమాట.
సో అందుకే ఇంకా వాళ్ళైతే ఇంకోండి ఇల్లంతా ఎలా చేశారంటే ఆ గోంగూర కాళ్ళన్నీ కింద వేసేసి సైకిల్తో తొక్కి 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 చేశారు. ఆఖరికి బెడ్ మీద ఉన్న బెడ్ షీట్ కూడా చింపేశారనమాట వాళ్ళు. అంటే అది పాత బెడ్ షీట్లేండి, నేను అలా ఏదో పెడుతున్నాను కానీ అది కొంచెం చిరుగున్నది, దాన్ని మొత్తానికే చింపేశారు. అయితే మీకు ఈ బెడ్షీట్ గురించి చెప్పాలి. ఈ బెడ్షీట్ ఇప్పుడు వేసాను కదండి, రెడ్ కలర్ బెడ్షీట్, అది నేను కువైట్లో తీసుకున్నాను అనమాట. ఇది చాలా మంచి క్వాలిటీగా ఉన్నదనమాట బెడ్షీట్ అయితేని. అప్పుడే తీసుకుని ఒక 5 years 4 years అయిపోతుంది. సో ఆ బెడ్షీట్ అయితే ఇప్పటికీ యూజ్ చేస్తున్నాను. నేను అక్కడ నుంచి కొంచెం కొన్ని కొన్ని తెచ్చుకున్నాను అనమాట. సో అందులో ఒకటి ఈ బెడ్షీట్ కూడా తెచ్చుకున్నాను. అంటే ఉంటది కదా అక్కడ పాడేసుకోవడం ఎందుకు, అక్కడ నేను ఇంకా చాలా పట్టుకెళ్ళానండి సామాన్లు కట్టని, అవన్నీ పాడేశారనమాట. లేదంటే వేరే వాళ్ళ ఫ్యామిలీలో వస్తే ఇంకా వాళ్ళకు కూడా ఇచ్చేసేవారు అనమాట. సో అలాగా ఇంకా నేను ఈ బెడ్షీట్ అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడు పెద్ద పరుపు మీదకేమో నేను వేరే బెడ్షీట్లు అయితే ఉన్నాయి, ఇంక ఇది యూజ్ చేయట్లేదు. సో ఇంక ఈ చిన్న దాని మీద బాగుంటది కదా అని చెప్పేసి ఇంక ఈ చిన్న దాని మీద అయితే వేసేసాను అనమాట నేను కువైట్లో తీసుకున్న బెడ్షీటు. సో అది ఇంకా అది వేసేసి ఇంక సర్దేశాను అనమాట. సర్ది ఒకసారి మొత్తం అంతా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను మళ్ళీని. ఈ లోపల మా హస్బెండ్ కూడా వచ్చారు. ఇంకా టయానికి అయితే పని అయిపోయింది. ఇంకా ఆయన నేను కూర్చుని అయితే ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నాం అనమాట. మటన్ కర్రీ అయితే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉన్నదనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే తినేసి ఇంక వెళ్ళిపోయారు మళ్ళీని. తర్వాత వచ్చేసి ఇంక పిల్లలైతే నిద్ర లేసారండి. ఇంక ఇద్దరు ఒకసారి లెగుతారనమాట. ఇంక లేచిన తర్వాత ఇంకా ఆకలి ఆకలి అన్నారు. నేను కేక్ కోసాను కదా, ఇంకా ఆ కేక్ అయితే ఇంకా అయిపోయేదాకా నిద్ర రాలేదనమాట. అంటే నిద్ర రాలేదంటే ఇంకా అడుగుతానే ఉన్నారండి, కేక్ కావాలి కేక్ కావాలి కేక్ కావాలని. సో అందుకే ఇంకిద్దరికి వేసి ఇచ్చేసాను.
ఒరే వదిలేను ఈరోజు పక్కుండు, వదిలేను వదిలే. ఆగు, నేను ఎదరికెళ్ళి వీడియో తీస్తాను. దా ఇటు తిప్పు, ఫుల్గా తిప్పుకోవాలి. అది వెళ్ళు.
కిందకి తీసుకెళ్తానని మాట ఇచ్చానండి. ఇంకా అంతే, ఇంకా పట్టుకున్నారు, కిందకి వెళ్దాం కిందకి వెళ్దాం అని చెప్పేసి ఇంకా కిందకైతే తీసుకొచ్చాను. ఇక్కడ కొంచెం ఫ్రీగా ఉంటది కాబట్టి తొక్కడానికి కొంచెం అది పెడలన్నది బాగా తిప్పడానికి అయితే అవుతుంది అనమాట విన్నుకి. సో అలా కాసేపు అయితే తొక్కిందండి. లోపల విరాజ్ కూడా కావాలన్నాడు, ఇంకా వాడు కూడా తొక్కుతున్నాడు. ఇక్కడైతే స్విమ్మింగ్ పూల్ కూడా ఉన్నది. ఇప్పుడు విరాజ్ వెళ్ళాడు కదండి, సో అక్కడే స్విమ్మింగ్ పూల్ అయితే ఉన్నది. అది దేనికి యూజ్ చేస్తారంటే పిల్లలు తినేసిన ప్యాకెట్లు ఇవన్నీ పడేయడానికి, అలాగే వర్షం నీళ్ళు ఏమో స్టోర్ చేసుకోవడానికి అనమాట. అంటే ఏం కాదులేండి, సరదాగా అంటున్నాను. అంటే అంత మెయింటెనెన్స్ ఏమి ఉండదు, స్విమ్మింగ్ పూల్ ఉంది కానీ అంత మెయింటెనెన్స్ ఏం చేయరు అనమాట.
ఇంకా పిల్లలైతే కాసేపు తొక్కున్నారు. ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా సూప్ చేస్తానన్నాను కదండి, మటన్ సూపు. అంటే మటన్ సూప్ అంటే మటన్ వాటర్ తోటి సూప్ అయితే చేస్తున్నాను. కావాలంటే మటన్ పీసెస్ మనం ఉడకబెట్టుకున్నవి ఒక రెండు తీసుకుని ఇందులో కూడా వేసుకోవచ్చు అనమాట. సో ముందుగా కడాయి పెట్టుకుని అందులో బటర్ అయితే వేసుకున్నానండి. సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు, అలాగే ఒక బిర్యానీ ఆకు అయితే వేసుకున్నాను. ఒకటి కాదు రెండు వేసుకున్నాను, అంటే చిన్నవి కాబట్టి రెండు వేసాను అనమాట. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, ఇంకా క్యాబేజీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మిగతా అయితే వేసుకోవాలన్నమాట. సో బటర్ అయితే లేకపోతే పర్లేదండి, బటర్ లేకపోయినా నెయ్యి అన్న వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటది. బటర్ లేకపోతే మాత్రం కంపల్సరీగా నెయ్యి అయితే యూజ్ చేసుకోండి. ఇవైతే ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతాయి. తర్వాత ఇంకా మటన్ వాటర్ అయితే వేసేసుకుంటున్నానండి. అందులో కొవ్వు ఉన్నదనమాట. ఆ కొవ్వు ఈ విధంగా అయితే వచ్చేసింది బయటికి. ఫ్రిడ్జ్ లో పెట్టగానే పైకి అయితే తేలిపోయింది అనమాట. ఇదే టైంలో మనకి మటన్ ముక్కలు ఉంటాయి కదండి, చిన్న చిన్న పీసెస్ కింద చేసుకుని ఆనియన్స్ ఎలా ఫ్రై చేసుకున్నామో మటన్ ముక్కలను కూడా అలాగే ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడైతే మటన్ వాటర్ వేసేసాను కదండి, అందులో కొంచెం వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకుని సాల్ట్ ఇంకా పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ లోపల కోడిగుడ్డు అయితే తీసుకుంటున్నాను. ఇందులో వైట్ అయితే తీసుకోవాలన్నమాట, ఎల్లో అవసరం లేదు, ఓన్లీ ఎగ్ వైట్ తీసుకుంటే సరిపోతది. ఈ ఎగ్ వైట్ ఇందులో వేసుకున్న తర్వాత కొంచెం బీట్ చేసుకోవాలి. ఎక్కువ బీట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కువ బీట్ చేసుకుంటే ఏమవుతుందంటే నేను చూపిస్తాను ఆగండి. నేను కూడా ఎక్కువ బీట్ చేసాను, అంటే అలవాట్లో పొరపాటు అన్నట్టు ఎక్కువ బీట్ చేస్తాను అనమాట, నుగరు వచ్చినట్టు. అలా నుగరు రావాల్సిన అవసరం లేదండి, మామూలుగా స్లోగా బీట్ చేసుకుంటే సరిపోతది. సో నేను ఎక్కువ బీట్ చేసిన వలన ఈ పైన చూడండి ఎలా ఫ్లఫీగా వచ్చేసిందో మొత్తమని. అందుకే అంత స్మూత్గా ఏం అవసరం లేదు, లైట్గా బీట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఎగ్ వైట్ అయితే వేసేసాం కదండి. తర్వాత 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వాటర్ అయితే తీసుకున్నాను. సో ఆ కార్న్ఫ్లోర్ వాటర్ కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని చేసుకోండి, బాగా కుక్ అవుతుంది. సో ఒకసారి మరుగు వచ్చిన తర్వాత ఇందులో 1 spoon soya sauce, 1 spoon chilli sauce వేసుకుని ఇలా మూత పెట్టుకుని కాసేపు ఉడకనిచ్చామంటే మనకి ఒక 2 to 3 minutes ఉడకనిచ్చామంటే మనకి మటన్ సూప్ అయితే రెడీ అయిపోద్ది అనమాట. మటన్ పీసులు ఉంటే ఇంకా బాగుంటది. సో అదనమాట, మటన్ సూప్ అయితే రెడీ అయింది. ఇంక ఈ లోపల మా హస్బెండ్ కూడా వచ్చారు. ఇంకా వేడి వేడిగా వేసుకుని అయితే సూప్ తాగుతున్నాము. మా నలుగురిలో వేడిగా తినేది నేను ఒక్కదాన్నే తింటానండి. కానీ మా ముగ్గురు కూడా చల్లారిపోయాక తాగుతారనమాట. నేనే నాకు వేడి వేడిగా ఉండాలి ఏదన్నా సరే. టీ కూడా నేను వేడిగానే తాగుతానండి. కొంతమంది కొంచెం చల్లారిపోయి అటు తిరిగి ఇటు తిరిగేస్తారు కదా, నేను అసలు అన్నని ఒకసారి తిరిగేసుకుంటాను, అలాగే తాగేస్తాను అనమాట. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి మార్నింగ్ చేసిన కర్రీస్ అయితే ఉన్నాయి. ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.